అసలు ఈరోజు ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ చూస్తే ఈ సీజన్లో బ్యాటింగ్ చేసిన టీం ఇదేనా, 6 సార్లు 200 కన్నా ఎక్కువ పరుగులు చేసిన బ్యాట్స్మెన్స్ వీళ్ళేనా అన్న ఆశ్చర్యానికి గురి చేశారు. ఎందుకంటే పవర్ ప్లేలో ముఖ్యమైన వికెట్లు 4 వికెట్లు పోగొట్టుకున్నారు. వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్లో చెలరేగి ఆడిన ట్రావిస్ హెడ్ క్వాలిఫైయర్ 1 కీలక మ్యాచ్లో చేతులెత్తేశాడు, డకౌట్గా వెనుదిరిగాడు. అసలు వాస్తవానికి ఈ పిచ్ బ్యాటింగ్ పిచ్ కాబట్టే కెప్టెన్ ప్యాట్ కమిన్స్ తమ బ్యాటింగ్ బలాన్ని నమ్ముకొని ఫస్ట్ బ్యాటింగ్ ఎంచుకున్నాడు. ఇది ప్యాట్ కమిన్స్ చేసిన అతిపెద్ద తప్పు. ఎందుకంటే ఇక్కడ డ్యూ ఫ్యాక్టర్ అనేది కీ రోల్ పోషించింది. అలాంటి సందర్భంలో సెకండ్ ఫీల్డింగ్ చేస్తాం చాలా కష్టసాధ్యం. టాస్ సందర్భంగా అనిల్ కుంబ్లే శ్రేయస్ అయ్యర్ని ఈ విధంగా అడిగాడు, నువ్వు టాస్ ఓడిపోయావు కదా, నీ నిర్ణయం ఏ విధంగా ఉండేది ఒకవేళ టాస్ గెలిచి ఉంటే అని అడిగితే, నేను టాస్ గెలిచి ఉంటే ఖచ్చితంగా ఫీల్డింగే తీసుకునేవాడిని, ఎందుకంటే ఇక్కడ డ్యూ ఫ్యాక్టర్ అనేది వర్క్ అవుతుంది అని అన్నాడు. తమ టాస్ ఓడిపోయినా తమకు కావాల్సిన ఫీల్డింగ్ రావడంతో చాలా మంచి ఫలితాలను అయితే కేకేఆర్ రాబట్టగలిగింది. కేకేఆర్ పెట్టిన 160 పరుగుల లక్ష్యాన్ని చాలా సులువుగా ఆడుతూ పాడుతూ 13 ఓవర్లోనే ఫినిష్ చేసింది. ముఖ్యంగా సన్ రైజర్స్ హైదరాబాద్ ఓడిపోవడానికి రాహుల్ త్రిపాఠి రన్అట్ కూడా ఒక కారణం అని గట్టిగా చెప్పొచ్చు. బ్యాటింగ్లో ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన సన్వీర్ సింగ్ తన ఇంపాక్ట్ చూపించలేకపోయాడు. ఫీల్డింగ్లో శ్రేయస్ అయ్యర్ ఇచ్చిన అద్భుతమైన ఈజీ క్యాచ్ని కూడా ట్రావిస్ హెడ్ జారవిడిచాడు. ఇది కూడా ఒక రీజన్ అని చెప్పొచ్చు. ప్యాట్ కమిన్స్ ఇంపాక్ట్ ప్లేయర్గా వాషింగ్టన్ సుందర్ని పంపించి ఉంటే తను బౌలింగ్లో కూడా ఉపయోగపడేవాడు. ఇలా కొన్ని మిస్టేక్స్ చేయడం ద్వారా సన్ రైజర్స్ హైదరాబాద్ ఓడిపోయిందని, ఇలాంటి మిస్టేక్స్ క్వాలిఫైయర్ 2లో జరగకుండా ఉండాలని కోరుకుందాం. మీకు ఈరోజు ప్రధానంగా మ్యాచ్ ఎస్ఆర్హెచ్ ఓడిపోవడానికి గల రీజన్ని కామెంట్ చేయండి.